మధ్యప్రదేశ్లో Love Jihad కి సంబంధించి దారుణమైన ఘటన ఒకటి వెలుగు చూసింది. హిందూ అమ్మాయిలను మతం మార్చడమే లక్ష్యంగా పనిచేస్తున్న ఓ ముఠా గుట్టు బయటపడింది. ఈ ముఠా సభ్యులు తాము ముస్లిం మతానికి చెందిన వారమన్న నిజాన్ని దాచిపెట్టి హిందువులుగా నటిస్తూ నకిలీ పేర్లతో హిందూ అమ్మాయిలకు దగ్గరవ్వటం, స్నేహం పేరుతో వారిని మోసం చేసి ఆపై వారిపై అత్యాచారం జరపటమే కాకుండా అత్యాచారం ఘటనలను వీడియో తీసి వాటిని అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిలింగ్ పాల్పడుతున్నట్లు పోలీసుల విచారణలో బయటపడింది. Bhopal లోని ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో ఈ ఘటన జరిగింది. మరో దారుణం ఏమిటంటే హిందూ అమ్మాయిలపై అత్యాచారాలకు పాల్పడుతున్న ఈ దుర్మార్గులు ఆ ఘటనల వీడియోలు అడ్డం పెట్టుకుని వాళ్ల స్నేహితురాళ్లను కూడా తమకు పరిచయం చేయమని బాధిత విద్యార్థినులను బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టారు. ఈ విధంగా ఒకరు కాదు, ఇద్దరు కాదు, అనేక మంది హిందూ అమ్మాయిలు ఈ దారుణ ఘటనలో బాధితులుగా మిగిలారు. ఫర్హాన్ అలీ, సాహిల్తో పాటు అదే సామాజిక వర్గానికి చెందిన మరికొందరితో కూడిన ఒక గ్యాంగ్ హిందూ పేర్లతో College విద్యార్థినులతో స్నేహం చేస్తూ వారిపై జరిపిన అత్యాచారం తాలూకా వీడియోలను అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిలింగ్కు పాల్పడుతున్న విషయం బయటపడింది. ఈ ముఠాలోని కీలక నిందితుడైన ఫర్హాన్ 2 ఏళ్ల క్రితం ఒక బాధితురాలితో స్నేహం చేసి ఆమెపై అత్యాచారం చేసి వీడియో తీశాడు. ఆ వీడియోతో బెదిరించి ఆమె స్నేహితురాళ్లను కూడా తన స్నేహితులకు పరిచయం చేయమని ఒత్తిడి చేశాడు. ఈ విధంగా వీళ్లు అనేక మంది బాలికలపై అత్యాచారం కొనసాగిస్తూ వస్తున్నారు. వీరిలో ఓ బాధితురాలు ఏప్రిల్ 18న బాగ్ సెవనియా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. మరికొందరు పరారీలో ఉన్నారు. ఈ కేసు విచారణకు మధ్యప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. నిందితులపై POCSO చట్టం, మధ్యప్రదేశ్ మత స్వేచ్ఛ పరిరక్షణ చట్టం కింద కేసు నమోదు చేశారు. Ajmer ఘటనలో అక్కడి దర్గా బృందంలోని సభ్యులు నెలలు, సంవత్సరాల తరబడి 11 నుంచి 20 ఏళ్ల వయసు ఉండే దాదాపు 250 మంది హిందూ అమ్మాయిలపై అత్యాచారం జరిపి అవి బయటపడకుండా వారిని బ్లాక్మెయిల్ చేశారు. ఈ ఘటనలన్నిటిలోనూ కనిపించే కామన్ పాయింట్ ఏమిటంటే మొదట స్నేహం పేరుతో హిందూ అమ్మాయిలకు పరిచయం అవ్వటం, అక్కడి నుంచే వాళ్ళ ప్రణాళిక అమలవుతూ ఉంటుంది. ఇటువంటి ఘటనలు జరగకుండా, అమ్మాయిలు ఇలాంటి మ్లేచ్చుల వలలో పడకుండా కాపాడేందుకు తల్లిదండ్రులు ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఈ వీడియోకి కామెంట్ల రూపంలో తెలియచేయండి.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.